మరి స్టేట్ లెవెల్ అతను ఫీల్ హైలైట్ కావడానికి కోసం కమ్యూటీని టార్గెట్ చేసుకున్నట్టు కావచ్చు లేకపోతే అతని వ్యక్తిగత ప్రయోజనం ఏముందో కానీ నిజంగానే మా కమ్యూటీలో ఎవరైనా అతనికి నష్టం చేస్తుంటే ఆ వ్యక్తి మీద కామెంట్ చేసుకోవచ్చు ఆ వ్యక్తిని వ్యక్తిగతంగా అతని మీద కామెంట్ చేయాలి లేదా ఆయా రాజకీయ పార్టీని కామెంట్ చేయొచ్చు ఒక రాజకీయ పార్టీకి ప్రాధాన్యం ఇస్తే ఇంకొక రాజకీయ పార్టీ నేను కానీ ఎంత ఒక కమ్యూటీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు ఇది మంచిది కాదు ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం మీరు మాట్లాడుతున్నారు మీకంటే వల్గర్ గారి మేము మాట్లాడగలం మా తల్లిదండ్రులు మా కులం మా సంస్కారానికి గౌరవాన్ని నేర్పింది మా కులం మా గౌరవాన్ని నేర్పింది ఇద్దరు ఎదురు కులాలను గౌరవించమని ఇతరులను గౌరవించాలి మీరు మాట్లాడిన మాటల కంటే మేము విపరీతంగా మాట్లాడగలం అది మంచిది కాదు శాసనసభ్యుడు శాసనాలు చేసిన శాసనసభ్యుడు నువ్వు ఏ విధమైన నీ శాసనసభకు ఏ విధంగా నీ శాసన ఏదైతే శాసనసభ నువ్వు ఏమనుకున్నావు అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తానని కదా నువ్వు అయింది మరి ఒక్క ఒక్క కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు నీ మీద ప్రమాణ స్వీకారం చేసి మీతో ప్రమాణ స్వీకారం చేయించిన శాసనసభ స్పీకర్ గారు ఏం చెప్తారు అంటే ఒక కులాన్ని ద్వేషించమని చెప్పారా ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి వ్యక్తులు మరొకరు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నేను పార్టీ నుంచి బహిష్కరించండి అలాగే శాసనసభ స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ట్యాక్స్ కానీ మెయిల్ కానీ చేస్తాం ట్విట్టర్ కానీ తప్పనిసరిగా ఈ వీళ్ళని కాదు ఎవరైనా సరే ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు వారు శాసనసభకు పనికిరాదు ఎందుకంటే శాసనసభ మీద శాసనాల మీద గౌరవం లేని వ్యక్తులు శాసనసభలో ఉండడం దీనికి ఏది పడితే మాట్లాడదాం అనుకుంటే ఎలా జరుగుతుంది రేపు అని మాట్లాడుతున్నారు కులాల మధ్య మీరు లబ్ధి ఉందా కూడా మంచి కాదు గుర్తు పెట్టుకుంటే వీరపల్లి శంకర్ గారు వదిలిపెట్టే సమస్య లేదు మీరు మాట్లాడుతున్నారు నేను చేతల్లో చూపిస్తాం ఏం మా వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు మా కులాలు బీజేపీలు ఉన్నారు కాంగ్రెస్ ఉన్నారు టీడీపీలు ఉన్నారు బిఆర్ఎస్ ఉన్నారు లాస్ట్ మావోయిస్టులలో కూడా ఉన్నారు వాళ్ళు కూడా సేవలు చేస్తున్నారు కులాన్ని అన్నిటి వదిలిపెట్టి త్యాగాలు చేస్తున్నారు మీరేం పెద్ద త్యాగదనులేం గారు మేము చేసే సేవలల్ల మాకు గుర్తింపు ఉంది ఇప్పటికీ మీ కాంగ్రెస్ లో ఉన్న మీ జూపల్లి కృష్ణారావు గారు మీ మంత్రిగా ఉన్నారు మరి మీరు అన్నమాట ఆయన కూడా వర్తిస్తాయా ఒక పార్టీ డైరెక్ట్ ఆయన అమ్ముకుంటా అనండి మరి ఫోన్ ఇందాక నేను ఫోన్ చేసిన ఫోన్ ఆపి చేసుకున్నారు ఎందుకు మళ్ళీ సమాధానం చెప్పాలి కదా నువ్వు నువ్వు అన్నమాట కట్టుబడి సమాధానం చెప్పు నీ పిఎతో మాట్లాడినా నేను ఇందాక సార్ ఫోన్ ఆఫీ చేసుకున్నారు సార్ అంటున్నారు మీరు మాట్లాడిన మాట మీద కట్టుబడి ఉన్నట్టు ఫోన్ ఆన్ చేసుకోండి లేదా లైవ్ రండి ఏ ఉన్నా డిబేట్ పెట్టారు వేల్మ కమిటీ ఏం చేసింది ఏం చేసారు మీ శాసనసభ్యులు నువ్వు ఎంత నువ్వు ఎంత పోల్ ఎంత ధనం దోచుకున్నో తెలిపితే కదా ఇతరులను మాట్లాడే ముందు ఆలోచించాలి శాసనసభ్యులు వేనపల్లి శంకర్ గారు చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు కూడా మేము మనవి చేస్తున్నాం మీరు ఇలాంటి ఎంకరేజ్ చేస్తే చేసినట్టైనా ఎవరికైనా సరే ఏ రాజకీయ పార్టీకైనా పతనం తప్పదు వ్యక్తిగత విలువలు ఉన్నత విలువలతో ఉండాలి తప్ప ఇలానే ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే మంచిగా ఉండదని మనం చేస్తూ రేపటి నుంచి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ చూపిస్తాం కాంగ్రెస్ పార్టీలు ఉన్న నాయకులు కూడా స్పందించాలా బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా మీరు మీరు ఇలానే కులాలను ఎంకరేజ్ చేసుకుంటూ పోతాం అనుకుంటే రాజకీయ పార్టీలు ఉండవు భవిష్యత్తులో ఎందుకంటే అనేక కుల అనేక మతాలకు ఇలా మీ తెలంగాణ ఎంతో సమన్ అందరం కలిసి ఉన్న రోజులలో మీరు వీళ్ళు రెచ్చగొట్టాలనుకుంటే మంచి పద్ధతి కాదు మరీ వెలుమల చేసుకున్నాం మాకు చాలా పౌరుషం ఉంటుంది ఒక ఒక దశ వరకు మేము ఓపిక పడతాం మా ఓపిక నశించిన రోజు మా చేతల్లో చూపిస్తాం గవర్నర్ పల్లి శంకర్ రోజు కాంప్లైంట్ ఇచ్చినాం రేపు అంతా లాక్సన్ ఉంటది నిజంగా నువ్వు ధైర్యం దమ్ముంటే రేపు నీ ఫోన్ ఆన్లో పెట్టుకో రేపు నువ్వు ఫోన్ ఆన్లో పెట్టుకుని ఆన్సర్ వేసుకుంటూ రికార్డ్ చేసి పెట్టు మా వాళ్ళు ఏం మాట్లాడతారు రికార్డ్ చేసి చెప్పు మేమేమైనా లూజ్ మాట్లాడితే చెప్పు ఒక వార్డు మా సంస్కృతి సంస్ప్రదాయం మా కుటుంబం మా మా జాతి నేర్పించింది మాకు ఏ విధంగా ఉండాలని నీకు నువ్వు నిజంగా చెప్పాలంటే ఏ తల్లి ఒక తల్లి కుట్టిన వాళ్ళు మాట్లాడే మాటలు కావు నువ్వు మాట్లాడి ఈ విధాలు చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం క్షమాపణ చెప్పండి రేపు సాయంత్రం లోపల మీరు క్షమాపించకపోతే తెలంగాణ వ్యాప్తంగా బెల్ మాస అందరం ఒక నిర్ణయం తీసుకొని మీ ఇంటిని ముట్టనిస్తాం షాదాల కోసం వదిలిపెట్టే సమస్య లేదు నిన్న పేరు థ్యాంక్ యూ